Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY market update కనుక మనం చూసుకుంటే ఈరోజు 428 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 50,882 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్లో మనకు మూవ్మెంట్ చూసుకుంటే ఈరోజు మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి 50,559, హైయెస్ట్ అయ్యి వచ్చేసి 51,006. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 400 పాయింట్స్ వరకు మూమెంటం జరిగింది. సో ఈరోజు అయితే నేనైతే ఒక లాంగ్ కాల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకు లాంగ్ కాల్ తీసుకున్నాను అంటే యాక్చువల్లీ మీరు అబ్జర్వ్ చేస్తే యాక్చువల్లీ మనం వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లోని మన ట్రేడ్ సెటప్ ఏం చెప్పుకున్నాం అంటే మార్కెట్ ఫాలో అవుతుంది. ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మనం పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటామని చెప్పాము మన ట్రేడ్ సెటప్లోని. బట్ ఈరోజు ఏమైందంటే మార్కెట్ హ్యూజ్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయిందనమాట. మార్కెట్ ఎప్పుడైతే హ్యూజ్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయిందో మార్కెట్ అనేది కొంచెం పాజిటివ్గా రియాక్ట్ అయ్యి దాని తర్వాత ఏమైనా రిజెక్షన్ అయ్యి ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. బట్ ఈరోజు మార్కెట్ అయితే హ్యూజ్గా మార్కెట్ అనేది గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్ అంత రిజెక్షన్ అయితే అవ్వలేదన్నమాట. అంటే నెగిటివ్గా రాలేదు, అట్ the same time పాజిటివ్గా కూడా రాలేదన్నమాట. సో మార్కెట్ అనేది స్మాల్ ఏరియాలోనే ఒక రేంజ్ బౌండ్ మార్కెట్ అయితే అయ్యింది. రేంజ్ బౌండ్ మార్కెట్ అయితే అయ్యి మార్కెట్లో అయితే క్లోజ్ అయింది. యాక్చువల్లీ నేను ఎందుకు హోల్డ్ చేసుకున్నానంటే ఈరోజు నేనైతే కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, హోల్డ్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ప్రజెంట్ అయితే నాకు లాస్లోనే రన్ అవుతుంది. బట్ నేను ఈ వీక్ అంతా ఉంచుతాను అనమాట. ఎందుకంటే ఈ వీక్ అంతా నేను ఎందుకు ఉంచుతాను అన్నానంటే మార్కెట్ అయితే ఖచ్చితంగా పైకి వెళ్తుంది ఫ్రెండ్స్. ఎందుకు పైకి వెళ్తుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్కెట్ ఎందుకు పైకి వెళ్తుందంటే మీరు పాస్ట్ ఒక 1 వీక్ నుంచి మార్కెట్ అబ్జర్వ్ చేస్తే గ్రాడ్యువల్గా ఫాలో అవుతుంది. గ్రాడ్యువల్గా ఫాలో అయిన తర్వాత మార్కెట్ అనేది ఇక్కడ ఏదైతే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఉందో ఈ లెవెల్లో మార్కెట్ అనేది కొంచెం ఇదైందనమాట, రిజెక్షన్ ఇచ్చింది. At the same time rejection ఇచ్చింది. At the same time market అనేది ఇంకా పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉందన్నమాట. ఇంకా హ్యూజ్గా ఫాలో అయ్యే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ. సో మార్కెట్ అయితే ఖచ్చితంగా పైకి వెళ్తుంది. దాన్ని బేస్ చేసుకొని నేనైతే ఇక్కడ నేను హోల్డ్ చేసుకున్నాను అన్నమాట సీఏని. సో చూద్దాం రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది. రేపు మార్కెట్ అయితే నేను అనుకుంటున్నాను హ్యూజ్ గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి మార్కెట్ అనేది పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో అందుకని నేను హోల్డ్ చేసుకున్నాను అనమాట. సో రేపు ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుంటారంటే మీరు ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక బుల్లిష్ క్యాన్లో వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు, ఎందుకంటే మార్కెట్ పైకి వెళ్తుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ కూడా నేను వీడియో ఎండ్లో కూడా పెడతాను, మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.